Rojaramani, మిమ్మల్ని చూస్తుంటే మరి మాకు అనాలనిపిస్తుంది, నీ మూతి మీద నిజంగా మీసం మొలిచింటే.
తెల్లారాల పొద్దుగాల అమ్మాయి అడుగుల్లో అడుగేయాలా. చికిచా చికిచా చం చం చికిచా చికిచా, అడుగు అడుగు చూడు ఎవడి చిచ్చా.
నువ్వు సొంత. ఓ my God, wonderful.
నేను ఇప్పటి వరకు సిక్స్టీన్ ఇంకా సిక్స్టీన్ ప్లస్ సీరియల్స్ చేశాను.
మన తెలుగునాట వారిని మీరందరూ కూడా అభినందించి ఆశీర్వదించాలని కోరుతున్నాను. Tollywood little stars అనగానే ఎంతమందో ఉన్నారు, ఎంతమందో హీరోలు అయ్యారు, ఎంతమందో హీరోయిన్లు అయ్యారు, చాలా పేరు ప్రఖ్యాతులు ఇప్పుడున్న హీరోలు కానీ హీరోయిన్లు కానీ చాలామంది ఉన్నారు. కానీ అందులో ముఖ్యంగా మనకి గుర్తొచ్చేది ఎవరంటే శ్రీదేవి. సో ఆ అమ్మాయి ఎక్కడున్నా తన ఆత్మ మన కళాకారుల చుట్టే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అందుకే ఈ కార్యక్రమాన్ని శ్రీదేవికి అంకితం ఇస్తున్నాం. పేరు చెప్పు, నువ్వు యాక్ట్ చేసిన పిక్చర్సా ఏంటి?
I'm Sahasra. నేను ఫోర్టీన్ చైల్డ్హుడ్ హీరోయిన్గా చేశాను, fourteen movies.
Fourteen movies, very good. నా లక్కీ నెంబర్ ఫైవ్. సో నువ్వు ఫోర్టీన్ చేసావా? ఇష్టం. టోటల్ ఫోర్టీన్ అంటే one five one
Four plus one five, అదే ఫోర్టీన్ కదా.
ఫోర్టీన్ అంటే ఎంత? వన్ ప్లస్ ఫోర్ ఎంత?
ఫైవ్.
అండ్ ఇప్పుడు సిక్స్ మూవీస్ రిలీజ్ అవుతున్నాయి.
Six movies. So very busy. ఎలా వచ్చావు ఇవాళ?
It's just from my reels. Reels చేసుకుంటూ.
Okay, mic దగ్గర పెట్టుకో. Good, very good. నీ ఫస్ట్ మూవీ చెప్పు.
శ్యామ్ సింగరాయ్.
శ్యామ్ సింగ్ రాయ్. ఓకే, కొంచెం మంచులక్ష్మిలా మాట్లాడుతుంది కదా. ఓకే, ఇంకా?
ఇంకా నా సామిరంగా, నా సామి and one Bollywood movie release అవుతుంది.
నా షామిరంగా. Okay, very good. నీ పేరు చాలా బాగుంది, సహస్ర, చాలా బాగుంది.
Thank you.
తెలుగేనా?
ఎస్,
మరి ఇంగ్లీష్లా మాట్లాడుతున్నావేంటి?
It's just that ఇప్పుడు మా ఇంగ్లీష్ మాట్లాడుతూ మాట్లాడుతూ కొంచెం అలా.
ఓకే, ఏమైనా పాట అవి వచ్చా నీకు?
ఎస్, ఎవ్రీథింగ్.
పాట, ఒక పాట, పోనీ dialogue, sing, no problem.
పాట, dialogue నా మూవీ చేసేయాలా?
నీ movie.
Can I look into the camera?
Yes.
మామా మామా వచ్చినావా? బావేడి బావరాలే? నువ్వెప్పుడు గింతే, నువ్వు వస్తావా అని బావని దొలకరావు. బావ రాడు, బావ ఎప్పుడు రాడు. బావ పేరు రాసుకుందాం అనుకున్నా, కానీ గాలోపే వీళ్ళు నన్ను తోలుకొచ్చేసారు. బావ అంటే ఇష్టమని తోలుకొస్తావా? బావని నిజంగా తోలుకొస్తావా? అయితే చదువుకుంటా, మంచిగా చదువుకుంటా.
Very good. ఇంతకీ నీకు బావున్నాడా?
యా,
ఓ బాగున్నాడు.
అంటే చాలా బిగ్.
బిగ్ ఏదో ఒకటి బావే కదా.
యా,
మరి మీ బావ పేరు రాసుకోలేదా?
నో, అలాంటివి నాకు నచ్చవు.
నచ్చవా? ఓన్లీ సినిమా వరకేనా?
Yes
Very good. ఇంత స్పోర్టివ్గా చెప్పమని వెంటనే చెప్పావు. Really nice, very good. నేను ఈ అమ్మాయిని చూసి ఎవరో నార్త్ ఇండియన్ గర్ల్, ఈ అమ్మాయి వేరే సౌత్ ఇండియన్ గర్ల్ అనుకుంటున్నా, నువ్వేనా?
ఎస్,
సో చాలా బాగుంది. ఏంటమ్మా నువ్వు ఫస్ట్ మూవీ ఏం చేసావు? First movie Shyam Singha Roy అని చెప్పావు కదా.
Shyam Singha Roy.
సో ఈ ఫోటో ఎలా ఉంది నీకు?
నాకు నచ్చలేదు.
నచ్చలేదా? వై?
నాకు చాలా పిక్స్ ఇష్టం. నా this is మా వన్ ఆఫ్ the least.
అవునా, ఎందుకు అలాగా? నాకైతే చాలా నచ్చింది.
Oh my God, thank you.
Sign చేసి పెట్టుకో.
Actually me sign కూడా కావాలి.
దీని మీద బాగోదు.
It's okay, మీ సైన్ కూడా కావాలి.
ఆహా, ఇది నువ్వు పెట్టుకుంటావు కదా ఇంట్లో, నేను వెనకాల పెట్టిస్తా.
ఇక్కడ పెట్టారా?
ఓకే, ఇలా పెట్టేస్తా.
అండ్
నేను ఇందులో ఇలా స్మైలీ వేస్తా, కనిపిస్తుందా?
ఎస్.
ఇది ఎక్కడంటే సావిత్రి గారని మహానటి పెద్ద ఆర్టిస్ట్ ఉన్నారు కదా, ఆవిడ సైన్ ఎలా పెట్టేవారంటే సా తెలుగులో, V V English word, three letter number Savitri.
oh,
ఆ రోజుల్లో ఆవిడ ఐడియా సావిత్రి అని ఆవిడ అలాగా సైన్ చేసేదన్నమాట. ఆ సాలో మళ్ళీ ఒక స్మైలీ ఫేస్ వేసేది. సో those days అంటే ఎంత గ్రేట్ కదా ఆ బ్రెయిన్కి. సో నేను అప్పటి నుంచి ఆవిడతో నేను చిన్నారి పాపలు అనే సినిమా ఆవిడ డైరెక్షన్లో చేశాను. ఆవిడ ఇంట్లోనే నాకు ట్వంటీ డేస్ అలా వాళ్ళ పాపతో వాళ్ళ బాబుతో అంతా ఆడుకుంటూ చేసేవాళ్ళం. సో అప్పటి నుంచి నాకు సైన్లో ఈ స్మైలీ వేస్తాను ఆవిడ్ని చూసి.
నేను ఇక్కడ వేసాను.
నువ్వు ఇక్కడ వేసావు కదా, నేను ఇక్కడ వేసాను. Very good. ఆవిడ ఆ పేరు అలా రాసేవారన్నమాట. ఆటోగ్రాఫ్ అంటే సా వి త్రీ అలా.
Thank you.
Okay okay, God bless you.
చెప్తారంట, చెప్పమ్మా.
తెలుగు సినిమాలో ఘాటు పెట్టుకొని మీసాలు పెట్టుకొని లుంగీలు కట్టుకొని హే కబాలి అని పిలంగానే బొంగని విన్నం చేసుకొస్తాను పిలవడం కా కబాలి అనుకున్నారా? కబాలిగా
ఇంకో ఇంకో డైలాగ్ ఎంత నీకు ఇష్టమైంది, నీకేది ఇష్టమైంది
మా అమ్మైనా నాన్నైనా హీరో అయినా హీరోయిన్ అయినా అన్నీ నాకు మా అమ్మే. I love my mom. నాకు అందరూ టూ హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ.
నువ్వురా. నన్ను కోపంగా చూస్తున్నావు అప్పటి నుంచి, నన్ను పిలవట్లేదు నన్ను పిలవట్లేదని. దా, నీ కళ్ళు చాలా బాగున్నాయి అందుకనే. చెప్పు, నీ పేరు చెప్పు. రా, కంఫర్ట్గా కూర్చో. ఓకే చెప్పు.
నా పేరు Lokesh.
Okay,
two thousand twenty టూలో నాకు నంది అవార్డు వచ్చింది.
కంగ్రాట్స్, అందరు కంగ్రాట్స్ చెప్పండి. ఏ పిక్చర్కి?
అంటే మామూలుగా నాటకోత్సవంలో
నాటకోత్సవంలో Nandi award. Very good.
Nandi award వచ్చింది. A P prince title winner అయ్యాను.
A P prince, princess ఎవరు?
prince నాకు తెలియదు
ప్రిన్సెస్ ఎవరు తెలీదా?
తెలియదు.
ప్రిన్సెస్ లేదా?
డ్రామా జూనియర్స్లో కూడా చేశాను.
ఓ గుడ్ గుడ్ గుడ్. నేను వచ్చాను ఒక ప్రోగ్రామ్, అప్పుడు ఉన్నావా?
అవును ఉన్నాను.
ఉన్నావా అప్పుడు?
గ్రాండ్ ఫినాలీలో తరుణ్ గారు అలాగే
కానీ అప్పుడు నన్ను నువ్వు బాగా చూసావు, ఇవాళ ఎందుకు కోపంగా చూస్తున్నావు?
నేను కోపంగా చెల్లెలు బాగానే చేశాను.
అంటే నీ కళ్ళు పెద్దవే కదా అందుకని అలా ఉంది. సో నీ ఫస్ట్ మూవీ?
నా ఫస్ట్ మూవీయా అంటే ఫస్ట్ మూవీ ఆకాశం దాటి వస్తావని యష్ మాస్టర్ చేశాను, చిన్నప్పుడు హీరో క్యారెక్టర్ కింద. మిగతాది మనుగడ్ ఫోటో స్టూడియో అలా చేశాను, మూవీస్ చేశాను.
మూవీస్ ఏమైనా డైలాగ్ గుర్తుందా?
డైలాగ్
సరే, నీకు సొంతంగా ఏమైనా గుర్తుందా? ఏం చెప్తావు?
ఠాగూర్ సినిమాలో chiranjeevi గారి డైలాగ్ ఉంది.
అందరూ chiranjeevi గారు పీక కోసేస్తారా ఏంటి? అందరూ అందరూ పీక కోస్తా అదే డైలాగా?
డ్రామా జూనియర్స్లో ఒకసారి ఇంద్ర డైలాగ్ చెప్పాను.
చెప్పు, మళ్ళీ చెప్పు.
రావాలనుకున్న మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలే కానీ ఆశ్చర్యపోతారని. రాననుకున్నారా, రాలేననుకున్నారా? కాశీకి వెళ్ళాడు కాషాయ మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు తన వరుస మార్చుంటాడు అనుకున్నారా? అదే రక్తం, అదే పౌరుషం.
ఓ అమ్మో, నేను సడన్గా నేను సడన్గా chiranjeevi గారు వచ్చారేమో అనుకున్నాను. అమ్మో భలే చెప్పావు పౌరుషంగా. Very good, keep it up.
నేను పెట్టాలా? నువ్వేంటి నెక్స్ట్ ఇంకో డైలాగ్ ప్రిపేర్ చెప్పి అయిపోతున్నావు కదా? ఇంత పెద్ద డైలాగ్ చెప్పేశాడని కదా, అవునా? నువ్వు దా. అమ్మాయిలు కోపం వస్తుంది, అందరు అబ్బాయిలనే పిలుస్తున్నారు ఆంటీ అని.
నమస్తే మ్యామ్.
నమస్తే, పట్టుకో. నీ పేరు చెప్పు.
నా పేరు అభయ్ శంకర్ మ్యామ్.
ఓకే, నువ్వేం పిక్చర్స్ చేసావు?
నేను ఫస్ట్ మస్తు చేస్తున్నాడు అన్న మూవీ చేసా. తర్వాత థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు,
థర్టీ ఫైవ్ ఓ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు.
చిన్న కథ కాదు.
ఓకే,
ఇంకా సీరియల్స్ కూడా చేశాను మ్యామ్.
Very good. నీకు నీకు నీ సీరియల్స్, నీ movies the best dialogue or any best moment ఏదైనా ఒకటి చెప్పు. నీకు మర్చిపోలేని ఒక ఏదైనా ఒక ఇన్సిడెంట్, ఎనీథింగ్ you can
మర్చిపోలేని థర్టీ ఫైవ్ మూవీలో ఒక డైలాగ్ చెప్పచ్చా?
చెప్పు.
అమ్మా ఎస్ ఎస్ నాన్న నాన్న బాగానే ఉంటుంది, వాడు తోడుగా పవనాన్ని ఉన్నాడుగా. నాన్న ఏమైనా చిన్న పిల్లోడా ఫ్రెండ్స్ ఉండేదానికి? అయితే నాకు ప్యాంట్ కూడా కొనియాలి అంతే మ్యామ్.
ఓ, మీ నాన్నగారికి ఫ్రెండ్స్ లేరా?
ఉన్నారు మ్యామ్.
ఉన్నారా? మరి నువ్వు అడిగావా నువ్వు చిన్నపిల్లాడు వా డాడీ అని?
అడగలేదు.
అడగలేదా? ఓకే.
థర్టీ ఫైవ్ మూవీలో డైలాగ్ మ్యామ్.
ఓ బాగుంది డైలాగ్, బాగా చెప్పావు. Good, very good, keep it up.
నేను చాలా తక్కువ ప్రోగ్రామ్స్ చేసా, కానీ ఇదే నా బెస్ట్ ప్రోగ్రామ్. అండ్ ఈ ప్రోగ్రాంలో నాకు ఆపర్చునిటీ ఇచ్చిన తెలుగునాట వారికి నా thanks.
Very
Famous dialogue అంటే దేవరాలోది, ఇంకా కేజీఎఫ్లోది.
Devaraju ఏం డైలాగ్?
దేవరాలో అబ్బా ఆపు నాన్న, ఎప్పుడు మీ నాన్న కథ వాళ్ళ నాన్న కథలే చెప్తూ ఉంటావు, మా నాన్న కథ చెప్పు నాకు, దేవరా కథ చెప్పు నాకు. ఇంకా కేజీఎఫ్లో కూడా చిన్నప్పుడు హీరోకి కేజీఎఫ్ టూలో అమ్మా మీకు బంగారం అంటే ఇష్టమా? అమ్మా మీకు ఈ ప్రపంచంలో ఉన్న బంగారం అంతా తెచ్చిస్తానమ్మా.
నిజంగా మీ అమ్మే బంగారం తెచ్చింది పెద్ద అయ్యాక. అందుకే పెద్ద అయ్యాక బంగారం తెచ్చింది బాగా. ఎవరికి ఇష్టం ఉంటుందో అందరు అమ్మలకి బంగారం తెచ్చింది.
ఏం తెచ్చావు పర్సులో?
నా పేరు నైనిక.
ఓకే,
నేను యాక్టర్ని. నేను భగవంత్ కేసరి, వారసుడు మూవీస్ చేస్తున్నాను. నా స్కూల్స్ ఫైనల్ చేస్తున్నాను.
good good. First picture ఏది?
ఎన్ఎంఏ జబర్దస్త్.
సీరియల్ చేసావా? సీరియల్, మూవీస్, యాక్టింగ్ అన్నీ. స్టడీస్ ఏ క్లాస్?
ఫోర్త్.
Very good. నువ్వేమైనా చెప్పాలా? పాట కానీ డైలాగ్ కానీ ఎనీథింగ్? ఓకే,
భగవంత్ కేసరి నుంచి డైలాగ్.
చెప్పు.
సూపర్ మ్యాన్, నేను ఏమని పిలవాలి? దోస్త్ అని పిలు. అరే చిచ్చా అని పిలు. నీకు బాధ వచ్చినా కష్టం వచ్చినా నా అభిమానం కలుసుకో, ఏడున్నా నీ ముందుంటా.
బాలకృష్ణ గారు మళ్ళీ పిలు, బాలకృష్ణ గారు ఉంటారు, పిలు. నీకు మీ అమ్మ నాన్నగారు భలే పేరు పెట్టారు వాగ్దేవి అని, అందుకనే సింగర్ అయిపోయావా? తెలుసు కదా వాగ్దేవి అంటే సరస్వతి.
సరస్వతి.
సో సరస్వతి కటాక్షం నీకు ఉంటుందని వాళ్ళు ముందే ఊహించి నీకు ఆ పేరు పెట్టేసినట్టున్నారు. గుడ్. నువ్వు పాడుతా తీగ, జీ సారిగమప ఇవన్నీ, సారిగమప ఎందులో విన్నారు నువ్వు?
Zee Sa Re Ga Ma Pa two thousand nineteen ఇంకా ట్వంటీ ట్వంటీ త్రీ.
ఓ విన్నర్వి, very good very good. సలార్లో కూడా పాట పాడావు కదా, ఏది ఒక్క లైన్ పాడే.
ప్రతి గాథలో రాక్షసుడే హింసలు పెడతాడు, అణచగనే పుడతాడు రాజే ఒకడు, శత్రువునే కడదేర్చే పనిలో మన రాజు.
Good good very good. అందరు క్లాప్స్ కొట్టండి. అదే నేను క్లాప్స్ కొట్టమంటేనే కొడుతున్నారు. లేదా నువ్వు కొట్టేసావా? నువ్వు అన్నిట్లో ఫస్ట్ ఉంటావు. మన తెలుగునాట వారిని మీరందరూ కూడా అభినందించి ఆశీర్వదించాలని కోరుతున్నాను.